London Gastro Care అంటే Gastroenterology అద్భుతంగా ట్రీట్మెంట్ జరుగుతుంది అనుకుంటారు. సో నాకు విదేశాల్లో లండన్లో నేను 21 ఇయర్స్ ఉన్నప్పుడు Gastroenterology కాకుండా జనరల్ మెడిసిన్, ఇంటర్నల్ మెడిసిన్లో కూడా రెండు చేయాల్సి వస్తుంది. సో దీంట్లో ఎందుకు అంటే ఒక డాక్టరు హోలిస్టిక్ మెడిసిన్ అంటే ఒక వ్యక్తిని హెయిర్ నుంచి టో వరకు మొత్తం ట్రీట్ చేయగలిగితేనే గొప్ప ట్రీట్మెంట్ అందుతుంది అని అక్కడ నమ్మే system, medical system, holistic medicine అంటారు. సో ఈవిడికి 72 ఏళ్ళు. ఏమా నడు నొప్పా నీకు?
నొప్పి.
నడు నొప్పి. సో అంతకుముందు బీపీ తప్పితే ఇంకే ప్రాబ్లం లేదు నీకు, అంతేనా?
ఏం లేదు సార్.
ఏం లేదని వచ్చింది. సో 2 రోజులు అయింది వచ్చి, 48 గంటలు వచ్చినప్పుడు షుగర్ చాలా ఎక్కువ ఉండే ఈవిడికి. ఎంత ఉండే షుగర్?
380, sir.
380. 380 ఉన్నప్పుడు అసలు వీళ్ళకి షాక్ అనమాట, ఏంటి షుగర్ లేదు కదా ఎలా వచ్చింది అనేది ఫస్ట్ పాయింట్. సో ఒక డయాబెటాలజిస్ట్ సో ఆ షుగర్స్ని ఇమీడియట్గా తీసుకురావడం, ఇప్పుడు 120 ఉన్నది, ఆమెకు 120 ఉన్నది. ఓకే, సో డయాబెటిక్ కంట్రోల్. రెండోది ఆమెకి పొటాషియం.
Potassium.
So potassium చాలా ఎక్కువ ఉండే, దాన్ని కూడా కింద తీసుకొచ్చాము. ఓకే, 4.9కి తీసుకొచ్చాము, అంతకుముందు 6 పైన ఉండేది. సో అదొకటే కాకుండా ఈవిడికి నిన్న 10 గంటలకి రాత్రిపూట 10 గంటలకి సర్జరీ అయింది. ఏది? నడుముకి సర్జరీ చేసి దాంట్లో ఈ యొక్క రాడ్స్ పెట్టాం. అంటే ఎంత పెద్ద సర్జరీ. సో అమ్మ కొద్ది ముందుకు కూర్చోగలవా? కొద్ది ముందుకు వంగగలవా? చూడండి ఎంత ఫ్రీగా, అసలు ఏమి అన్అసిస్టెడ్గా ఆమె జరుగుతుంది. వెనక్కి కూర్చో, బాగుందా? సర్జరీ చేసిన టైం అనిపించట్లా?
అనిపించింది.
ఓకే కూర్చో అమ్మ. సో స్పైనల్ సర్జరీ జరిగింది నిన్న. Wonderful spinal surgeons at London Gastro Care నిన్న చేశారు. అదొకటే కాకుండా థియేటర్. సో ఏదన్నా నడుముకి వెన్నుపూసకి సర్జరీ చేయాలి అని అంటే దాంట్లో ఉన్న స్టెరిలిటీ చాలా important. So Sai is my old patient. So ఈయన లండన్లో చాలా సంవత్సరాలు ఉన్నాడు. సో ఇక్కడికి వచ్చాడు. సో he can compare లండన్కి ఇక్కడికి. మీకు ఎలా అనిపిస్తుంది ఈ London Gastro Care hospitals ముందు?
The same equipment over here from the London, sir. I feel the same Same care, sir, what I have taken in the London.
You feel like same care. Okay, so theatre లోపల సేఫ్టీ ఫ్యాక్టర్స్ అది చూసిన తర్వాత నువ్వు ఇందాక ఒక మాట అన్నావు, సో వేరే ఏరియాలో చేయించుకుందాం అనుకుని.
I feel yes, sir. Actually మా ఫాదర్ వాళ్ళు ఈమెను తీసుకొని బంజారా హిల్స్ వెళ్ళారు. They have seen her and they suggested to take the injections for the knees, but they can't find the problem over the problem is regarding to the spine.
Spine. Okay okay
They have told like they want to take injections to the knees. Yeah.
okay, important interesting point ఏంటంటే ఈవిడికి రిఫర్డ్ పెయిన్, నడుములో నుంచి నరాలు కాల్లోకి వస్తాయి. అది నడుములో యొక్క ఈ నొక్కటం వల్ల రెండు కాళ్ళల్లోనూ నొప్పి వస్తుంది. దాన్ని రిఫర్డ్ పెయిన్ అంటాం. చాలామంది సయాటికా అని పేరునే ఉంటారు. ఆ సయాటికా పెయిన్ అట్లా వస్తుంది. సో వాళ్ళు యాక్చువల్లీ రెండు కాళ్ళకి ఇంజెక్షన్ ఇస్తా అన్నారు. నువ్వు ఒక పదం కూడా వాడావు, 5 years guarantee injection ఇద్దాం,
అవును sir. Yeah, the 5 years guarantee injection.
5 years guarantee injection ఇస్తానని అన్నారట. సో then ఈయన నా ఓల్డ్ పేషెంట్ కదా, ఒకసారి ఒపీనియన్ తీసుకుందామని ఇక్కడికి వచ్చారు. సో మా surgical team, orthopaedic team, spinal team చూసి this is the problem అని చెప్పి నిన్న రాత్రి సర్జరీ చేయడం అనేది జరిగింది, స్పైనల్ సర్జరీ. సో ఒక థియేటర్ ఒకటే కాకుండా post op care is very very important. So వీళ్ళకి మీరు ఇక్కడ చూసారనుకో, అమ్మ నువ్వు పడుకున్న పరుపు ఎలా ఉంది,
మెత్తగా ఉంది.
బాగుందా? Okay, so even we taken so much care that these mattresses ఇది ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే, ఒకసారి ముందు జరగమ్మా. So these are all from the UK. So ఎటు కావాలంటే అది మూవ్ అవుతాయి. అదొకటే కాకుండా ఈవెన్ మేము ఇచ్చే fluids German made fluids, B Braun. Okay, and then అన్నిటికంటే ఇది post op recovery room. So ఇక్కడ కూడా చూస్తే థియేటర్ వాల్స్. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే సర్జరీ వరకే కాకుండా even you need the safety of infection free areas. దానివల్ల రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఈవిడికి రాత్రి సర్జరీ అయిపోయి బయటకు వచ్చేసరికి విపరీతమైన నొప్పి ఉన్నది, అవునమ్మా?
నాకు తెలియదు.
నీకు గుర్తులేదా? సరే, మీ మనవడు చెప్పాడు నాకు చాలా నొప్పి ఉందని. అంటే నేను ఒక చిన్న ఇంజక్షన్ ఒకటి ఇచ్చాను నీకు, అది స్లోగా వెళ్తూ ఉంది రాత్రి అంతా, అందుగురించే నువ్వు అంత తొందరగా రికవర్ అయ్యగలిగావు, అంతేనా?
గుర్తులేదు సార్.
అంతే sir.
So overall చెప్పాలంటే హోలిస్టిక్ మెడిసిన్ అంటే ఏంటంటే ఒక మనిషిని ఆ ఒక్క ప్రాబ్లమే కాకుండా మొత్తం అంతగా చూడగలిగితే, కొత్తగా డయాబెటీస్, హై షుగర్ కంట్రోల్ చేయటం, కిడ్నీ ప్రాబ్లమ్స్, తర్వాత నొప్పి, పెయిన్ కంట్రోల్ అన్నీ చేసి, అదొకటే కాకుండా వేరే డయాగ్నోసిస్, నీ ప్రాబ్లమ్స్ అన్న దాన్ని స్పైన్ ప్రాబ్లమ్గా మా సర్జన్స్ రికగ్నైజ్ చేయటం అన్నీ ఇలా జరగడం వల్ల, అదొకటే కాకుండా ఓవరాల్ కేర్, ఒక quality care right from the bed to the type of fluids, infection control, walls. Okay, ఇక్కడ ఒక్క చిన్న సౌండ్ కూడా వినిపించదు. ఏమ్మా బయట ఇంత పెద్ద ట్రాఫిక్ ఏరియాలో సౌండ్ ఏమైనా వినిపిస్తుందా నీకు?
నాకేం సార్.
ఏమి వినిపించట్లేదు. సో ఎందుకంటే పేషెంట్స్కి వాళ్ళ పెయిన్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు బయట నుంచి వచ్చే ఎక్స్టర్నల్ సౌండ్స్ వాళ్ళని నిద్రపోనివ్వు, ఒక రకమైన ఇబ్బంది గురవుతూ ఉంటారు. దాన్ని కూడా మేము పరిగణనలో తీసుకోవడం అలాగా చేయటమే. ఒకసారి can you show the area of this recovery area ఎలా ఉందో చూపించు ఒకసారి. Can you turn the video like that all the way round? So to that extent we take care of that. అదొకటే కాకుండా పేషెంట్ ట్రాన్స్ఫర్ ఏరియాస్ ఇక్కడ చూసామనుకో, patient transfer areas they are so, ఈ బెడ్స్ కూడా అక్కడ చాలా హెవీగా ఉంటాయి. So they go very smoothly. And then we got the ventilators right next to the patient. Okay, అక్కడ కూడా ఇంకో వెంటిలేటర్ ఉన్నది. So this is most absolutely very important holistic medicine. Sai, what you think the whole care that you have received here?
I have received the quality of services from the London Gastro Care.
Okay,
It's like I feel very much Happy regarding to my grandmother, but she is the 72 years.
Yeah.
The person who is below above the 72 years, it's like she is very comfortable after completing the surgery. Within 12 hours, she has recovered very well without pain.
Surgery, yeah, without pain.
And I asked today twice and thrice about her pain, but she said like I don't have any pain regarding to my surgery. She has feel like I didn't have surgery done completed.
Surgery. Oh, that's even good. So మనకు చిన్నగా నడుము పట్టేస్తేనే నడవలేని పరిస్థితి.
Yeah.
అలాంటిది ఆ ఏజ్లో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్న ఆవిడ సర్జరీ అయ్యి 24 గంటలు కూడా అవ్వలేదు, ఇంకా సర్జరీ అవ్వలేదని చెప్తుందంట. సో వెనకాల ఆ యొక్క డిస్క్ తీసేసి కొత్త స్పైన్ ఫిక్సేషన్ రాడ్స్ వేసారు ఆవిడకి. సో చాలామంది భయపడిపోతూ ఉంటారు, ఓకే స్పైన్ సర్జరీ అంటే ఎన్నాళ్ళు పడుతుందో, నువ్వు కూడా అలాగే అనుకుంటావు, నడుచుద్దా లేదా అని.
నడుచుద్దా లేదా అనుకున్నా నేను కూడా. But it's like it's a miracle she has after completing the surgery. It's the not up to 12 hours didn't completed the 12 completed.
12 hours కూడా కదా చూడు ఇది. So she still got that drains going on.
Blood.
Okay, so ఇంకా రేపు తీసేస్తాం మోస్ట్లీ. సో ఆ డ్రైన్స్ ఇంకా ఉన్నాయి, 24 గంటలు కూడా అవ్వలేదు. So and then she's doing well.
She's doing well.
Okay, thank you very much and thanks to all the team of London Gastro Care who's putting effort to.
But the main thing is like ఏంటంటే తన ట్రీట్మెంట్ వేరు, తన అనుకున్న ట్రీట్మెంట్ వేరు, తనకి జరిగిన ట్రీట్మెంట్ వేరు, తనకి Diagnose చేసిన ట్రీట్మెంట్ వేరు.
Okay.
బేసిక్గా అందరు డాక్టర్స్ ఎట్లా అంటే సరేలే ఏదో ఒకటి చేసేద్దాము, ఏదో ఒకటి ఇచ్చేద్దాము, ఎట్లయినా మనకు డబ్బులు వస్తాయి కదా అన్న మెయిన్ ఇది.
<laughs> అలా ఉండదు కానీ.
లైక్ ఏంటంటే వాళ్ళు డయాగ్నోస్ చేసి చెప్పిన తర్వాత అందరు డాక్టర్స్ చెప్పారు ఏంటంటే మళ్ళీ నీ సర్జరీ కూడా చేయాలని చెప్పారు తనకి.
ఓ, స్పైన్ చేసినారు.
బట్ స్పైన్ చేసిన తర్వాత నీ సర్జరీ కూడా చేయాలని చెప్పారు. But the sir who is the ortho surgeon, she told like he told like sorry he told like there is nothing done with the knee operation.
Yeah,
She is already fine with her knees.
okay, yeah, okay, yeah, that's pretty good point actually.
Never.
So basically referred pain అని నడుములోంచి ఇలా నరాలు కిందకు వస్తాయి, అవి మోకాళ్ళలోకి ఒత్తుకుపోవడం వల్ల ఆమెకి మోకాళ్ళ నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ కాకుండా. సో దాన్ని right diagnosis done by our surgical team, spinal team and orthopedic team, which makes the difference. And we are very grateful for our holistic team approach of London Gastro Care. So నేను చెప్పాల్సింది ఏంటంటే London Gastro Care గ్యాస్ట్రోఎంట్రాలజీకి ఫేమస్ కాదు, గ్యాస్ట్రోఎంట్రాలజీకే ఫేమస్ కాదు, మిగతా వాటికి కూడా ఫేమస్ అని చెప్పడం కోసమే ఈ యొక్క అవుట్కమ్ అనే old patient. That's what I want say. Thank you very much.